కుటుంబ సభ్యులందరికీ విందుకు ఆహ్వానం. వెజ్ కావాలంటే ఇప్పుడే, నాన్ వెజ్ కావాలంటే కాసేపు ఆగాలి. అదేంటంటే పరదేశి నాగమ్మ గుడికి అయితే వచ్చాము. ఇక్కడ చాలా మహిమ ఉంది అమ్మవారి దగ్గర. ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించి, ఆటలు సమర్పించుకొని వారి మొక్కులు అయితే తీర్చుకుంటూ ఉంటారనమాట. ఈ దేవాలయం వచ్చేసి పార్నపల్లికి దగ్గరలోని చెర్లోపల్లి అనే గ్రామంలో ఉంది. ఈ దేవతకి ఎంత మహిమ ఉందంటే ఎక్కడెక్కడి నుంచో ప్రజలు ఒడిబియ్యమని, వెండి గొడుగులని ఇలా తనకైతే తెచ్చి సమర్పిస్తూ ఉంటారు. చాలామంది అమ్మవారికి గుడి కూడా నిర్మించాలనుకున్నారు. అమ్మవారైతే నాకు గుడి వద్దు, నేను ఇలా బహిరంగంగానే ఉండి మీకు దర్శనం ఇస్తానని చెప్పిందంట. అందుకని చెప్పి ప్రజలు ముక్కులు చేసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి పక్కన చిన్న చిన్న సత్రాలు, తర్వాత ఏమైనా ఫర్నిచర్లు ఇలాంటివి సమర్పించి వెళ్తూ ఉంటారు. అమ్మవారు తన కోరిక నెరవేరిందని చెప్పి బంధువులందరినీ పిలిచి ఇలా ఒక అకేషన్ లాగా సెలబ్రేట్ చేస్తోంది. అమ్మవారి దర్శనం అయితే తన వల్లే మాకు అందరికీ కలిగిందనమాట. తనే వసుధ, మా మేనకోడలు. అందరినీ ప్రసాదంతోనే కడుపులు నింపేస్తోంది. Please like, share and subscribe.